ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు సంతలో హోరాహోరీగా జరుగుతున్నటువంటి పాలపల్ల కోడెల యొక్క బేరం అయితే చూడండి మరి.
ఏ నీవేం మనిషి చెప్పాడని ఏడన్నా శుక్రవారం.
హోరాహోరీ కూడా బేరాలు జరిగాయి. ఎంత అడిగినారన్నా?
ఒకటి ఇరవై కడుతున్నారనా?
ఇరవైకి అడుగుతున్నారు. మీరు ఫిక్స్ అయితే
మా ఒకటి ముప్పై వస్తే
ముప్పైకి వస్తే అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్. పలపల కోడలు బిగ్ సైజులో ఉన్నాయి. మరి రకం కాబట్టి మరి వీటి వివరాలు ఉదయాన్నే కూడా లెంత్ వీడియోలో సేకరించడం జరిగింది. ఇంకా కావాలనుకుంటే మీకు కింద టైటిల్లో నెంబర్ నెంబర్ అయితే ఉంది. రకం కాబట్టి నేరుగా కూడా మాట్లాడుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఇప్పుడేనా వచ్చింది? ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ రకం కాబట్టి నేరుగా మాట్లాడు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.